Hi friends, SMG saree collection. ఈరోజు అయితే కొత్త స్టాక్ అయితే శారీస్ వచ్చినాయి. ఇందాక చూపించిన శారీస్ నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోండి. ఆల్ ఇండియా ఎక్కడైనా కొరియర్ పంపిస్తా. శారీస్ అయితే చూపిస్తా. శారీ అయితే పింక్ శారీ, చాలా బాగా వచ్చింది శారీ. న్యూ మోడల్ శారీ చూడండి, చాలా బాగుంది. అంతా జెర్రీయే, బ్లౌజ్ కూడా జెర్రీయే, సీక్వెన్స్ అనేటివి బ్లౌజ్కి వచ్చినాయి. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. శారీలో కూడా ఇదంతా జెర్రీ, చాలా బాగుంది శారీ కూడా చూడండి. చిన్న చిన్న ఫ్లవర్ లోటస్ లోటస్ అనేది వచ్చింది. ఇదంతా జెర్రీ, చాలా బాగున్నాయి శారీస్. పళ్ళు అనేది ఇలా వస్తుంది చూడండి, బాగుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ అనేవి ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. కలర్స్ మాత్రం మళ్ళీ తర్వాత చూపిస్తాను, కానీ ఇప్పుడైతే చూపిస్తున్నా. Brinjal green, dark green, red, yellow. Cotton saris కూడా వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. శారీస్ అయితే కాటన్, ప్యూర్ కాటన్, చాలా బాగుంటాయి saris. Blouse saris, cotton saris. Saris అయితే చాలా బాగున్నాయి. ఈ శారీ అయితే నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఉగాది వస్తుంది కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి.
ఇలా శారీ అయితే ఇలా ఉంటుంది చూడండి. యాష్ బ్లాక్ శారీ అనేది సూపర్ ఉంటుంది. డోలా సిల్క్ క్లాత్ బాగుంటుంది. క్యాట్లాగ్ చూపిస్తా, నచ్చిన వాళ్ళు క్యాట్లాగ్లో ఉన్న ఫోటో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను ఇందాక చూపెట్టిన శారీ ఇది. ఇది నేను ఇందాక చూపించింది. ఇందులో ఏ శారీ నచ్చినా నాకు వాట్సాప్ పెట్టండి. క్యాట్లాగ్ అయితే చూపిస్తున్నాను. ఇందులో 8 పీసెస్ 8 కలర్స్ ఉంటాయి. శారీ అనేది చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా తెచ్చిన ఈ శారీస్ ఇంతకుముందు తెస్తే ఒక్కలే ఆర్డర్ పెట్టుకురు, ఒక్కలే తీసుకురు. చాలా బాగుంటాయి శారీస్ అయితే. చూడండి, ఇందులో కలర్స్ కూడా బాగుంటాయి. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే ఉంటుంది. చూడండి, పింక్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ కలర్ చూపిస్తున్నా. Pink, navy blue, red, Rama green, ash pink. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. మళ్ళీ తర్వాత మంచిగా చూపిస్తానని ఇప్పుడైతే చూపిస్తున్నా. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు కూడా శారీస్ తెచ్చిన, మళ్ళీ తెచ్చిన శారీస్ ఇంతకుముందు కూడా చాలా బాగా సేల్ అయినాయి. మళ్ళీ తెచ్చిన. నచ్చిన వాళ్ళు పెట్టండి. పోచంపల్లి శారీస్ ఏ శారీ నచ్చినా వాట్సాప్ మెసేజ్ చేయండి.
గ్రీన్ అండ్ మెరూన్ చాలా బాగుంది శారీ. పోచంపల్లి శారీ చాలా బాగా సేల్ అయినాయి. చాలామంది తీసుకునే శారీస్ అయితే మళ్ళీ వచ్చినాయి. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కెమెరా దగ్గరకు వచ్చి చూపిస్తా. శారీ ఫోటో చాలా రీజనబుల్ ప్రైజే ఉంటుంది. నచ్చిన వాళ్ళు పెట్టండి, కాస్ట్ పెడతా. శారీ కూడా నచ్చిన వాళ్ళు పెట్టండి. బిగ్ బార్డర్ వస్తుంది, కిందికి బిగ్ బార్డర్, పైనకి స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అంతా జరీ, ఫాయిల్ ప్రింట్ అనేది ఏదీ లేదు శారీలో. ఇందులో క్యాట్లాగ్ చూపిస్తా. ఇందాక నేను చూపించిన sari green, parrot green, green, lavender, blue, yellow, chocolate blue, Rama green, ash black. Colours అయితే చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళైతే ఒకటి శారీ స్పెషల్గా తెచ్చిన, ఇదైతే చాలా బాగున్నాయి. ఇటు శారీ జెర్రీ బార్డర్ అనేది వస్తుంది. చాలా బాగుంది శారీ అనేది. డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు. శారీ జెర్రీ బార్డర్ అనేది వస్తుంది. చాలా బాగుంది శారీ చూడండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళకి నేను కలర్స్ పెట్టమంటే అందులో కలర్స్ పెడతా. ఇంకా daily wear saris, daily wear saris చాలా బాగున్నాయి. ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది ఇందులో.
ఈ శారీ అయితే సేమ్ శారీ, పోచంపల్లి శారీ. అంతే. శారీస్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఇండియా ఎక్కడైనా కొరియర్ పంపిస్తా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.